ఐ సార్ ఒకసారి చెక్ చేసి సైన్ చేయండి సార్ ఒక్కసారి చేతికి దొరికితే ఈ సామ్రాజ్యానికి నేనే మహారాణిని సీట్లో కూర్చుని అందరి చేత పని చేయిస్తాను போயோ சேண்ட் சார் ஐய பாபோய் வெரி ஹார்ட்

దిస్ ఇస్ ఫర్ యు నాకు ప్రాబ్లం అదేంటండి నేను మీ కోసం ఎంతో అభిమానంగా తీసుకొచ్చాను చూడండి మా ఆయనకి ఇష్టం లేని పని నేను ఏది చేయను ఓ అద మీ ప్రాబ్లం వాడి గురించి మీకన్నా నాకే బాగా తెలుసు ఒక స్త్రీ ఎవరి తన కోరికల్ని చంపుకోకూడదు అయినా మీ భర్తకి ఇష్టం లేదని మీ కోరికల్ని చంపుకోవడం వెరీ ఫులిష్నెస్ చూడండి ఈ శారీ ఎంత అందంగా ఉందో అందమైన మీ శరీరాన్ని చుట్టుకోవాలని చూస్తుంది మీ గుండెలపై పడితేనే ఈ చీరకింత అందం వచ్చేసింది అదే మీరు కట్టుకుంటే ఇంకెంత అందం వస్తుందో ప్లీజ్ రండి ఈ చీరలో మీరు ఇంకా అందంగా ఉంటారు చూడాలని ఆశగా ఉంది ప్లీజ్ ప్రియ గారు నా కోసం వెళ్ళండి ఒక్కసారి ఈ చీరలో నా కళ్ళకు కనిపించరు ప్లీజ్ よし లుకింగ్ ఏంజెల్ గారు మిమ్మల్ని చూస్తుంటే నా గుండెల్లో ఏదో అయిపోతుంది మీరు కట్టిన ఈ చీర ఇంత అందంగా ఉంటుందా రియల్లీ సో బ్యూటిఫుల్ లేడీ ఇలా నా భార్యని చూసుకోవాలి అని అనుకున్నాను కానీ నాకు ఇంకా పెళ్లి కాలేదు అయితేనే మీలో నేను ఏమి చూసుకోవాలనుకుంటున్నానో అది చూసుకుంటున్నాను గారు మీరు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి అందుకోసం నేను ఏమైనా చేస్తాను దిస్ మై ప్రామిస్ నేను అడిగినందుకు నా కోసం మీరు Thank you. Thank you very much. Bye. సారీ కళ్ళునైనా నేను ఇలాంటి చీర కట్టుకుంటాను అనుకున్నానా నాకు నచ్చిన కలర్ రాహుల్ వస్తే చూపించాలి ఎప్పుడు వస్తావు ప్రియా ఏం చేస్తున్నావు ఇందాక నుంచి కాలింగ్ బెల్ కొడుతున్నాను వినిపించడం లేదా మీరు లోపలికి ఎలా వచ్చారు ఇది నా ఇల్లు నా దగ్గర కూడా కీ ఉంటుంది అవును చీర బాగుంది యూర్ లుకింగ్ వెరీ బ్యూటిఫుల్ అవును ఈ చీర ఇంతకు ముందు నీ దగ్గర లేదే ఇంతకు ముందే సారీ ఉంటేనే కదా ఇది హీరోసి తెచ్చారు అర్జున్ ఇచ్చి వెళ్ళారు ఈ చీరలో నేను చాలా బాగున్నాను కదా అర్జున్ వచ్చాడా నేను ఒట్లని చెప్పాను కదా ఎందుకు తీసుకున్నావు తన చాలా బాధపడ్డారు బ్రతిమాలేరు నో ప్రియా ఐ కెనాట్ యాక్సెప్ట్ దిస్ ఇది మరీ బాగుందండి తీసుకోకపోతే ఆయన బాధపడతారు తీసుకుంటే మీరు బాధపడతారు ఆయన తీసుకున్నంత మాత్రాన ఏమవుతుందండి ప్రియా కయ్యానికైనా నేయానికైనా సమౌజ్జీలై ఉండాలి ఇంత ఖరీదైన గిఫ్ట్స్ మనం తీసుకోవడం ఆ తప్పే మనం తిరిగి వారికి ఇంత ఖరీదైన గిఫ్ట్స్ ఇవ్వలేం మీరు సంపాదించే రూపాయి బిక్కచచ్చి కొయ్యో మొర్రో అంటుంది ఎదుటివాడి జోబులో ఉన్న వెయ్యి రూపాయల నోట్ అంటే మీ రూపాయికి భయం అంతేనా నువ్వే మాట్లాడుతున్నావు నేను ఉన్నదే అంటున్నాను అమ్మ పెట్టదు అడుక్కు తినివ్వదు అన్నట్టు మీరు తీసుకొచ్చి ఇవ్వలేరు వేరొకరు తెచ్చినా ఒప్పుకోరు వాడు తెచ్చింది చాక్లెట్ ఏమీ కాదు నేనేం చిన్న పిల్లని కాదు అదే అర్థం చేసుకోమంటున్నాను నేను అందరిలాంటి స్త్రీనే కావచ్చు కానీ మన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా మిమ్మల్ని కట్టుకున్నప్పటి నుంచి నేను చేస్తున్న పరా అదే అది కాదు ప్రియా చూడండి నేనేమి అతన్ని దేవురించి తీసుకోలేదు అతనే తెచ్చాడు బాధపడ్డాడు తీసుకున్నాను దానికి మీరు ఇంత రాసాంతం చేయాల్సిన అవసరం లేదు కాళ్ళు కడుక్కుని వస్తే మీరు సంపాదిస్తున్న నీళ్లపప్పు అన్నం కలిసి తిందాం